కొత్త సంవత్సరంలో ఆల్ ఇండియా Congress కమిటీ భారీ మార్పులు చేర్పుల దిశగా కసరత్తు చేస్తుంది. రాబోయే రోజుల్లో పార్టీని పటిష్టం చేసే వ్యూహంలో భాగంగా ప్రక్షాళన దిశగా అధిష్టానం అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులతో పాటు పలు రాష్ట్రాల్లో ఇన్ఛార్జీలను కూడా మార్చేందుకు కసరత్తు చేస్తుంది AICC. తెలంగాణ AICC వ్యవహారాల ఇన్ఛార్జ్ సైతం మార్చబోతున్నట్లు తెలుస్తుంది. సంక్రాంతి తర్వాత అధికారిక ప్రకటన ఉండే ఛాన్స్ కనిపిస్తుంది. కేరళ AICC వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న దీపాదాస్ మున్షి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో రాష్ట్ర చీఫ్ అబ్జర్వర్గా పనిచేశారు. లోక్సభ ఎన్నికల వేళ కేరళతో పాటు ఆమెకు అధిష్టానం తెలంగాణ ఇన్ఛార్జిగా అదనపు బాధ్యతలు అప్పగించింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇక్కడ కీలకంగా వ్యవహరించడంతో తెలంగాణ పరిణామాలన్నింటిపైన అవగాహన ఉందని అధిష్టానం దీపాదాస్ మున్షికి అడిషనల్ వర్క్ అప్పగించింది. అయితే ఇటీవల కాలంలో దీపాదాస్ తీరుపై సొంత పార్టీ నేతల్లోనే అసంతృప్తి వ్యక్తం అవుతుంది. ఆమె తీరు సొంత పార్టీతో పాటు ప్రతిపక్షాల విమర్శలకు తావిస్తుంది. పార్టీలో చేరికలపై ఆమె ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, నేతలకు పదవుల విషయంలోనూ ఆమె నిర్ణయం సరిగా లేదంటూ మాజీ ఎమ్మెల్యేలు, రాష్ట్ర నేతలు అధిష్టానానికి ఫిర్యాదులు చేసినట్టు తెలుస్తుంది. Congress నేతలపై ఆమె బహిరంగంగానే కామెంట్స్ చేయడం పార్టీని ఇరుకున పెట్టినట్లుగా మారుతుందనే చర్చ జరుగుతుంది. పార్టీలో పార్టీ ప్రయోజనాల దృష్ట్యా ఆమె స్థానంలో మరో నేతను రంగంలో దించేందుకు అధిష్టానం కసరత్తు చేస్తున్నట్లు హస్తంగుటిలో చర్చ జరుగుతుంది. దీపాదాస్ మున్షి స్థానంలో ఎవరు నియమించాలనే విషయంలో అధిష్టానం ముగ్గురు పేర్లను పరిశీలిస్తున్నట్టు చర్చ జరుగుతుంది. ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘేల్, ఇంకా రాజస్థాన్ మాజీ సీఎం అశోక్ గెహ్లాట్, జైరాం రమేష్ పేర్లను పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. వీరిలో అధిష్టానం ఎవరిని ఇన్ఛార్జ్గా పంపబోతుందన్నది ఉత్కంఠగా మారింది. ఇదే సమయంలో మరో అంశం సైతం తెరపైకి వస్తుంది. తెలంగాణకు కొత్త పీసీసీ చీఫ్ నియామకం జరిగి 100 రోజులు పూర్తయ్యాయి. అయినా ఇంకా టీపీసీసీ కొత్త కార్యవర్గం ఏర్పాటు కాకపోవడం చర్చకు దారితీస్తుంది. అయితే కొత్త ఇన్ఛార్జ్ వచ్చాకే పీసీసీ కార్యవర్గం మార్పు ఉండబోతున్నదా, లేక ఆలోపే ఈ ప్రక్రియ పూర్తి చేస్తారనేది మాత్రం సస్పెన్స్గా మారింది.